Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు mixed veg chutney ఎలా చేయాలో చూపిస్తా అండి. ఫస్ట్ దానికోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆవ నూనె వేసుకోవాలండి. అందులోనే కారానికి సరిపడగా ఎండుమిర్చి, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయి వేసుకుని వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా దోరగా వేగేలాగా వేయించుకోవాలండి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి చల్లారిన తర్వాత తీసుకోవాలండి. మనం ఈ పప్పు దినుసులన్నీ కూడా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అన్నీ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. బాగా మెత్తగా కాదు, కొంచెం పలుకుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలండి మనం. నెక్స్ట్ అదే కడాయి పెట్టుకొని అందులో మనం బీరకాయ, దోసకాయ, టమాటా, కారానికి సరిపడగా పచ్చిమిర్చి ఇవన్నీ కూడా ముక్కల కింద కోసుకుని అందులో వేసుకుని ఆయిల్లో మగ్గించుకోవాలండి. ముక్కలన్నీ కూడా మగ్గాలండి పూర్తిగా. మొన్న మా ఇంట్లో చిన్న గ్యాదరింగ్ పార్టీ జరిగింది, అక్కడ ఈ చట్నీ చేశారు, చాలా బాగుంది. సో మీ అందరికీ కూడా ఈ చట్నీ చెప్దామని చెప్పి వీడియో చేస్తున్నానండి. ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, అందులోనే ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఈ చట్నీకి పోపు పెట్టుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని పోపు పెట్టుకోవాలండి. పోపు వేగాక మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీ వేసేసుకుని మిక్స్ చేసుకుంటే mixed vegetable chutney రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంది. అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.